బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో Telangana రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. గత 2 రోజులుగా Telangana రాష్ట్రంలో వాతావరణం చల్లబడి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో వర్షాలు కురుస్తున్నాయి. గ్రేటర్ Hyderabad లోనూ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. అయితే తాజాగా మరోమారు వాతావరణ శాఖ Telangana రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. రానున్న 2 రోజులు పలు జిల్లాలలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఉత్తర Telangana జిల్లాలలో వర్ష సూచన ఎక్కువగా ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. నిజామాబాద్, మంచిర్యాల్, నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలలో ఒక మోస్తారు వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ మేరకు ఆ జిల్లాలకు ఎల్లో అలర్టును జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ జిల్లాలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అందుకే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఇక మరోవైపు Hyderabad లోనూ అనేక ప్రాంతాలలో వర్షాలు పడే అవకాశం ఉందని IMD హెచ్చరించింది. Hyderabad లో ఆకాశం మేఘావృతంగా ఉంటుందని, ఉదయం పొగమంచు ప్రభావం ఉండొచ్చని వాతావరణ శాఖ వెల్లడించింది.